Nandyal జిల్లా చాగలమర్రి గ్రామంలో స్థానిక రిక్వెస్ట్ స్టాప్ దగ్గర ఉన్న వివిధ ఉద్యోగాల్లో రిటైర్డ్ అయిన వారందరూ పెన్షన్ల సంఘ భవనంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. రెపరెపలాడే మూడు రంగుల జాతీయ పతాక జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పొలిశెట్టి మాట్లాడుతూ వీరులందరినీ వారి త్యాగాలను స్మరించుకొని వారిని గుర్తు చేసుకుని మాట్లాడారు. అదేవిధంగా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు మేనేజర్ హరికిషోర్ రెడ్డి మాట్లాడుతూ బ్యాంకు రుణాల గురించి, పింఛనర్లకు ఉపయోగపడేలా వారి సేవింగ్స్ మరియు వడ్డీ రేట్ల గురించి వివరించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు వారి నూతన సంవత్సర క్యాలెండర్ బ్యాగు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ వి పొలిశెట్టి, గౌరవ అధ్యక్షుడు పి కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులు ఎంవి సుబ్బారెడ్డి, ప్రధాన కార్యదర్శి బి యోహన్, కోశాధికారి విపి రంగయ్య, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ హరికిషోర్ రెడ్డి మరియు బ్యాంకు సిబ్బంది సురేష్ పాండే తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హ్యాపీ హ్యాపీ రిపబ్లిక్ డే. చాలా రోజుల తర్వాత మేము స్కూల్లో చదివేటప్పుడు బీటెక్ వరకు బాగా రెగ్యులర్ సెలబ్రేట్ చేసుకుంటాం మేము. దాని తర్వాత తక్కువ అయిపోయింది. బ్యాంక్కి వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఊరికే మనకు రీజనల్ ఆఫీస్లో చేస్తూ ఉంటాం, కానీ కొన్నిసార్లు పార్టిసిపేట్ చేస్తాను, కొన్నిసార్లు కుదరకపోయేది. ఇప్పుడు మళ్ళీ మీ అందరితో కలిపి ఆ, సో మీకు మామూలుగా కలవడానికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన బ్యాంకింగ్ ప్రొడక్ట్స్ కూడా సీనియర్ సిటిజన్కి ఎలా ఉన్నాయని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం కోసం అన్నమాట. ఇప్పుడు మన బ్యాంకులో మిగతా బ్యాంకులన్నిటికంటే కూడా ఇంట్రెస్ట్ రేటు జనవరి ఫస్ట్ నుంచి మనము సీనియర్ సిటిజన్కి అందరికీ ఎయిట్ పర్సెంట్ ఇస్తున్నాము. వన్ ఇయర్ టూ మంత్స్కి ట్రిపుల్ ఫోర్ డేస్ కింద చేసుకుంటా ఉంటే, ఉమెన్కి అయితే ఇంకో పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్ ఎక్కువ, eight point zero five percent ఇస్తున్నాం సార్ మనము. ఇది మిగతా అన్ని బ్యాంకుల కంటే ఎక్కువ ఉంది కంపేర్ చేస్తే. ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనమాట. Every three years compound interest చేస్తూ ఉంటారు. త్రీ ఇయర్స్ వడ్డీ మీద వడ్డీ వేసిస్తూ ఉంటారు కాబట్టి మనం ఎయిట్ పర్సెంట్ అన్నా మీకు ఫైనల్గా వచ్చేది eight point two five eight point three percent దాకా వస్తుంది అనమాట. మీరు వేసుకునే టెనర్ని బట్టి దాదాపుగా eight point two five eight point three percent అనుకోండి. మిగతా అన్నిటికంటే కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడే చాలా మంది మన బ్యాంకులో ఆర్జీబీలో సర్వీస్ కూడా కంపారిటివ్గా బాగుంటుందనే ఉద్దేశంతో చాలా మంది కూడా వస్తున్నారు. మిగతా స్టాఫ్ను కూడా మా టీచర్లను కూడా అందరూ వస్తే బాగుంటుందని చెప్పి మా రిక్వెస్ట్ సార్. అదేవిధంగా ఒక ఫిక్స్డ్ డిపాజిట్స్ అనే కాకోకుండా రికరింగ్ డిపాజిట్ మీద కూడా మంచి ఇంట్రెస్ట్ రేట్ ఉంది సార్. మీకు వస్తాం మామూలుగా రెగ్యులర్గా ఇన్కమ్గా అర్న్ చేసే వాళ్ళే ఉన్నారు కాబట్టి పెన్షన్స్ కూడా మీ వచ్చే దాంట్లో ఎంతో కొంత సేవ్ చేసుకోవాలనుకునే వాళ్ళు డెఫినెట్గా మన దగ్గర వన్ ఇయర్కి కానీ త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి అట్లా ప్రతి టెన్ ఇయర్కి కూడా రికరింగ్ డిపాజిట్స్ మంచి ఇంట్రెస్ట్ రేట్లే ఉన్నాయి. దాదాపుగా six seven point seven percent వస్తుంది sir, seven point seven percent అది కాంపౌండెడ్ మంత్లీ వస్తుంది కాబట్టి అది కూడా మంచి ఇంట్రెస్ట్ రేట్ దాదాపుగా seven point nine eight percent వరకు వస్తుంది.